పిఠాపురంలో నిర్వహించిన వెన్నుపోటు దినం కార్యక్రమంలో వైసిపి ఇన్చార్జ్ వంగా గీత కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు.
ఈ సందర్భంగా వైసీపీ శ్రేణులు ఉప్పాడ బస్టాండ్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు మాజీ ఎంపీ వంగా గీత ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి రెవెన్యూ అధికారులకు వినతి పత్రం అందజేశారు. అనంతరం మాట్లాడుతూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలు చేయండి మహాశయ అంటూ వ్యంగ్యాస్త్రాలు విసిరారు. కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, కూటమి పార్టీలు ఇచ్చిన హామీలను అమలు చేయలేని కారణంగా వెన్నుపోటు దినంగా నిరసన ర్యాలీ చేపట్టినట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి సంబరాలు చేసుకుంటుంటే వారిచ్చిన హామీలు ప్రారంభం కాలేదని ప్రజలు ఆందోళనలో ఉన్నారంటూ ప్రభుత్వాన్ని నిలదీశారు. హామీలు అమలు చేయలేనందుకు ప్రజలకు తక్షణం కూటమి పార్టీ నాయకులు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
కూటమి ప్రభుత్వం, ఈ యొక్క కూటమి ప్రభుత్వం గద్దెకెక్కి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చిన పరిస్థితిలో ఉన్న కారణంగా ఈ రోజు ఈ రోజు ఈ రోజు
మేడం గారు బుర్ర పట్టేస్తున్నారు.
ఏమా ఒకసారి మీరు అలా వెనక్కి, ఇంకా వెనక్కి ఉండాలి.
సంవత్సర కాలం అయినప్పటికీ కూడా సూపర్ సిక్స్లో ఒక్క పథకము కూడా అమలు చేయలేదు. అదేవిధంగా ఇవి కాకుండా సుమారు నూట నలభై పైన హామీలు ఉన్నాయి. ఈ హామీలన్నీ కూడా చేస్తామని నమ్మబలికారు. కానీ నమ్మించి మోసం చేసినట్లుగా ఈరోజు ఒక్క పథకము కూడా అమలు చేయకపోగా గతంలో గతంలో ఉదాహరణకి రైతు భరోసా, అమ్మ ఒడి ఇంటింటికి ప్రతి ఒక్కరికి లక్షలాది మందికి ఇవ్వటమే మాత్రమే కాకుండా రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తూ ఉంటే రైతుల్ని మోసం చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కాకుండా ఇరవై వేలు జత చేసి ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పి ఈ రోజు వరకు ఈ ప్రభుత్వం వచ్చాక రెండు పంటలు అయిపోయాయి. మూడో పంటకి ప్రజలు సిద్ధమై రైతులు రైతాంగం సిద్ధమైన పరిస్థితుల్లో ఇంకా లక్షా యాభై వేల పై కుటుంబాలు రైతు కుటుంబాలు ఈ పథకానికి లబ్ధి పొందే గతంలో ఈరోజు లక్షా యాభై వేల కుటుంబాలని మోసం చేశారు.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కూడా అందజేయలేదు. ఈ ప్రభుత్వము కూటమి ప్రభుత్వము, మూడు పార్టీల కలిసిన ప్రభుత్వము. ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా మూడు పార్టీలు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఈ హామీలన్నీ కూడా మూడు పార్టీలు ఇచ్చినట్టే, ఈ ప్రభుత్వము ముగ్గురుని నడుపుతున్నట్టే ప్రజలు ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇవే కాదు, మీరు ఎన్ని దూరం చేశారు. వాలంటీర్ వ్యవస్థ దూరం చేశారు, ఫ్యామిలీ డాక్టర్ దూరం చేశారు, రైతు భరోసా దూరం చేశారు, సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం చేశారు. ఈరోజు రేషన్ ఇచ్చి రేషన్ వీధి వీధికి పట్టుకెళ్ళి ఇచ్చే విధానాన్ని మీరు దూరం చేశారు. ఇవే కాకుండా పథకాలు ప్రతి సంవత్సరం టంచనగా అమ్మఒడి పదేది, దాంతో పాపం పుస్తకాలకు దేనికో దానికి ఆ పేద కుటుంబాలు ఆ తల్లి ఆనందంగా డబ్బులు ఖర్చు పెట్టి బిడ్డలకి చదువు చెప్పించేది. ఈరోజు ముగ్గురికి నలుగురికి అని ఆశ చెప్పి అందరికీ పదిహేను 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 అని చెప్పి పద్దెనిమిది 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 అని నమ్మబలికి పెన్షన్ వెంటనే పెన్షన్ మీకు వెంటనే ఇస్తామని చెప్పి మత్స్యకార భరోసాకు దూరం అయ్యారు, వాహన మిత్రకి దూరం అయ్యారు, అమ్మ ఒడి లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. ఈరోజు వీవర్స్కి చేన నేతన్న నేస్తం లేదు. ఇవన్నీ లేకపోగా ఇవ్వకపోగా ప్రభుత్వం ఇచ్చిన పథకాలన్నీ ఆపు చేసి ఈ ప్రభుత్వంలో ఏమీ ఇవ్వలేదు. అందుకోసమే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆ రోజు అన్నీ ఇచ్చారు, చేశారు. మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక బైబుల్గా భావించి ప్రతి ఒక్క మాట ఇచ్చిన మాటను అమలు చేస్తూ ఇవ్వనై కూడా వాగ్దానాలను కూడా అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అందుకే మేము గర్వంగా తలెత్తుకుని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించగలం, ఈ ప్రభుత్వాన్ని ప్రజల తరపున నిలదీయగలం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు కలిపి కూటమి ప్రభుత్వం పార్టీలన్నీ ఆనందంలో ఉన్నాయి. ఇచ్చిన పథకాలు రాక ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆందోళనలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆవేదన అందరూ ఇంత ఎండ, తీవ్రమైన ఎండను కూడా లెక్క చేయకుండా ఒక్క పిలుపు మేరకు వేలాది మంది వచ్చి ఈరోజు తమ నిరసన తెలియజేసి ఉప్పాడ సెంటర్లో నిరసన తెలియజేసి శాంతియుతంగా ర్యాలీ చేస్తూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలు కావాలి మహాశయ, మహిళలకి రక్షణ కల్పించండి మహాశయ, తప్పుడు కేసులు పెట్టకుండా చూడండి మహాశయ అని చెప్పి వారికి కూడా నివాళులు అర్పించి ఈరోజు ఈ అన్నిటినీ కూడా వివరిస్తూ ఒక వినతి పత్రాన్ని తయారు చేసి ఎంఆర్ఓ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. తక్షణం ప్రజలకి అన్ని పథకాలు అమలయ్యే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ ఒక్క సంవత్సరం వేలాది కోట్లాది మందిని అన్ని పథకాలు పెడితే కోట్లాది యూనిట్లు ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేసినందుకు సంవత్సరమైన సందర్భంగా ప్రజలు ఆవేదనలో ఆందోళనలో ఉన్నారు కాబట్టి ఈ మూడు పార్టీలు కలిసి క్షమాపణ చెప్పాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. మేము ఈ సంవత్సరంలో ఇవ్వలేకపోయాం, ఒక సంవత్సర కాలం మీకు నష్టపెట్టాం, ఇక్కడి నుంచి మేము వెంటనే ఇస్తామని చెప్పి వెంటనే ప్రభుత్వ పెద్దలందరూ, పార్టీ పెద్దలందరూ కలిసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి అని చెప్పి నేను కోరుతూ వెంటనే ఈ పథకాలన్నీ కూడా అమలు చేయాలని తెలియజేస్తూ మరొక్కసారి మా పార్టీ కుటుంబం అందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చి ప్రజల వెన్నంట నిలిచినందుకు, ఎప్పుడూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షమే, ప్రజలకి తోడుగానే, ప్రజలకి అండగానే, బడుగు బలహీన వర్గాల పట్ల, అక్క చెల్లెమ్మల పట్ల, రైతు కూలీల పట్ల, కౌలు రైతుల పట్ల, రైతుల పట్ల, కార్మికుల పట్ల, అందరి పట్ల, అన్ని వర్గాల పట్ల ఈ పార్టీ ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తుంది.